హాయ్ అండి, welcome to GrandMa channel. ఈరోజైతే మనం మునగకాడ అలాగే మీల్ మేకర్తో కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఆనియన్ ప్యూరీ అలాగే టమాటా ప్యూరీ అయితే చేసుకోవాలి. చేసి పక్కన పెట్టుకోవాలి. సో ఫస్ట్ ప్యాన్ పెట్టేసి ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్ ప్యూరీని అలాగే చిల్లీని యాడ్ చేసేసి కొంచెం టర్మరిక్ పౌడర్ యాడ్ చేసి బాగా కలర్ చేంజ్ అవ్వాలండి. అలాగే కొంచెం టమాటా పేస్ట్, దాంట్లోనే నేను అల్లం వెల్లుల్లి కూడా వేసాను. సో కాబట్టి ఫస్ట్ వేసాను టమాటా. కొంచెం మగ్గడానికి సాల్ట్, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేయండి. సో ఫైనల్గా మునగకాడ ఉంది కదా, వాటిని కూడా యాడ్ చేసేద్దాం. యాడ్ చేసిన తర్వాత బాగా మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత ఇదిగోండి ఇలా ఆయిల్ అయితే పైకి వస్తుంది. పైకి వచ్చిన తర్వాత కొంచెం 2 మినిట్స్ మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి 2 మినిట్స్ ఆగాక కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కూడా టేస్ట్కి సరిపడా చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడే దీంట్లో మీల్ మేకర్ వేసేయచ్చు, కాకపోతే కింద అడుగంటుతుందని నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసి ఇప్పుడు మీల్ మేకర్ యాడ్ చేశాను. సో బాగా మగ్గనివ్వాలండి, ఆ స్మెల్ పోతుంది పచ్చిదనం ఉంటే. ఫస్ట్ అయితే మీల్ మేకర్ని బాయిల్ చేసి హాట్ వాటర్లో కూల్ వాటర్లోకి టర్న్ చేసుకోవాలి. తర్వాత వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను నేనైతే. ఈజీ ప్రాసెస్లో చూపించాను మీకు. సో లాస్ట్ అండ్ ఫైనల్గా కొరియాండర్ అండ్ కర్రీ లీఫ్తో అయితే యాడ్ చేయండి. నా దగ్గర కర్రీ లీఫ్ ఒక్కటే. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కర్రీ చాలా చాలా బాగుంది టేస్ట్. రైస్లోకి అలాగే రోటీ చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Take care.